ఇక ఓవర్ స్పీడ్తో వెళ్ళిన వీసా రద్దు, విదేశీ విద్యార్థులపై అమెరికా చర్యలు, ఇప్పటికే పలువురు వీసాలు క్యాన్సల్, బాధితుల్లో ఇండియన్లు, రెడ్ సిగ్నల్ జంప్ లాంటి ట్రాఫిక్ ఉల్లంఘనల్లోనూ యాక్షన్, దొంగతనం, ఆల్కహాల్ సంబంధిత కేసుల్లో కూడా వీసాల రద్దును వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్లిన పలువురు స్టూడెంట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అమెరికా ఏం చేసిందంటే విదేశీ విదేశ విద్యార్థులు మే భారతదేశ విద్యార్థుల మీద కక్ష కట్టిందని చెప్పుకోవాలి. విదేశీ విద్యార్థులు అని చెప్పేసి ఇక్కడ రాసిండ్రు. ఆ వీసా రద్దు చేస్తా ఉన్నారు. ఓవర్ స్పీడ్తో పోయినా, సిగ్నల్ జంప్ చేసినా చిన్న చిన్న తప్పులు కామన్ జరుగుతూ ఉంటాయి. ఏకంగా వీసా చదువుకోవడానికి పోయిన విద్యార్థుల వీసాలు రద్దు చేసుకొని అది చేయాలని చూస్తా ఉన్నారు. చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు, ఇగో ఇది మాట్లాడు, చదువుకోవడానికి పోవాల్సిన ఆ విద్యార్థులు పోయిన విద్యార్థులు పాపం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనేటట్లు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొని పాపం వాళ్ళ వీసాలు మధ్యంతరంగా రద్దు చేస్తే, ఇక్కడ తల్లిదండ్రులు బోల ఆశలతోని వాళ్ళని అక్కడికి పంపిస్తే తల్లిదండ్రులు వీసాలు వీ రూపాయి రూపాయి కూడగొట్టుకొని వాళ్ళు అక్కడికి పంపిస్తే ఆడ చిన్న చిన్న తప్పిదాలు విద్యార్థులు చేస్తే ఆ చిన్న చిన్న తప్పిదాలకు ఏకంగా వీసాలు రద్దు చేసే కార్యక్రమం పెట్టుకుంటా ఉన్నారట. ఈ పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఇక మరి వీసాలు రద్దు చేసిన పోలే ఏమైతుంది, ఏం కథ అనేది తెలియదు. ఏడుగు పోతారు. ఆఖరికి స్టడీకి సంబంధించిన అవి ఐడీలు కూడా రద్దు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారట. చిన్న చిన్న తప్పులకు ఇంత నేరం, ఇంత ఘోరమా? వన్స్ మళ్ళీ అవతలికి వీసాలకు రద్దు చేస్తే ఇక మళ్ళీ వాళ్ళు ఓనీకి రాదు, రానీకి రాదు, పోనీకి రానట్టు అయిపోతుంది పరిస్థితి. ఇది దొంగతనం, ఆల్కహాల్ సంబంధిత కేసుల్లో కూడా వీసాల రద్దును వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్ళిన కోర్టుకు వెళ్ళిన పలువురు స్టూడెంట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. స్టూడెంట్ల మీద దెబ్బ కొడతా ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలో అమెరికాలో భారతీయ విద్యార్థుల మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు మరి ఒక యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్లో భారతీయ భారతీయులే చనిపోతారు, ఎందుకు చనిపోతారో తెలియదు. ఇది నాకు ఒక ఆరు నెలల నుంచి ఉన్న ప్రశ్న. యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్లో భారతీయులే చనిపోతారు, ఏమైతుంది ఏం కథ అర్థమైతే లేదు. వాళ్ళు కాల్పులు జరుపుతారు, ఆ కాల్పులలో భారతీయ విద్యార్థులే చనిపోతారు. ఇట్లా ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితులు ఏందో అర్థమైతలేదు. రైట్, ఇది వీసాలు రద్దు చేస్తా ఉన్నారు.